హాయ్ ఫ్రెండ్స్, డేంజరస్ కిల్లర్స్ దోమల గురించి తెలుసుకుందాం. డేంజరస్ కిల్లర్ దోమ, ఈ దోమ గురించి మనం తెలుసుకుందాం. దోమలు 5 రకాలు. అర్మిజరిస్, ఈ దోమ ప్రమాదం లేదు, బ్లడ్ ఎక్కువ తాగుతుంది. ఈ దోమ కూడా నీటిలో ఎక్కువ గుడ్లు పెడుతుంది. ఈ దోమ అంత డేంజర్ కాదు. 2 ఏడిఎస్, ఈ దోమ అంటే టైగర్ అంటే మచ్చలు చూడండి, టైగర్ అంటే పులి చర్మం ఆకారంలో ఉంటుంది. ఈ దోమ చాలా డేంజర్. ఇంటి పరిసరాల్లో పెరిగి డెంగీ, మలేరియా అలాగే చికెన్ గున్యా కలిగిస్తుంది. ఇంకోటి అనాఫిలిస్. అనాఫిలిస్ అంటే మంచినీటి నిల్వల్లోనే ఇది కూడా పెరుగుతుంది, మలేరియా వ్యాధి వ్యాప్తి చెందుతుంది. ఇంకోటి క్యూలెక్స్ దోమ, బోధకాలు వస్తుంది.